ఇంకా ఇంకా నేను ఏమనుకున్నా, నాకు ఇట్లా ఇంటుంటే నాకు నేను కోతి గుర్తు వచ్చినారా. మన సన్నీ ఇంకా మన Babbu, అరే ఇంటికి పోయి వండుకోరా పోయి.
ఏ శంకమూయి వాసన కమి
ఈయనకి అసలు
మరి ఆడ పిక్చర్లో ఒక్కనే నిల్చొని చూస్తుండ అటు ఇటు.
పిచ్చోళ్ళకే కాదు, ఉరుకుతుండాడా రోడ్డు మీద. నేను నేను ఉరుకుడు ఉరుకు కొడుతూ అట్నా.
అరే నేను ఏమనుకుంటున్నానా నువ్వు కనుక నన్ను ఎవరు అనుకుంటున్నాను? Talking in English.
Yeah of course yeah అన్న కమింగ్.
ఆయమ్మా అన్న
కార్టెక్
car no take you sit
is coconut, A coconut కాదు ఇది.
no use you see take
Coconut.
Okay
Okay okay see take see take you also take take your seats.
see take take you catch.
అరే I'm catching catching and paining.
What can.
So welcome back to Talwar Sunny channel. అదేనా నువ్వు చెప్పు ఇప్పుడు అది.
So welcome back to Talwar Sunny.
నువ్వు కాదురా, సన్నీ చెప్తాడు.
నేను చెప్తా.
Okay okay
చెప్పు చెప్పే.
welcome. నేను చెప్పినట్టు welcome.
Eight
సిగ్గుపడుతుడు.
hey darlings, welcome back to my channel. This is your Talwar Sunny one six.
అరే
చెప్పేసిన, నేర్చుకున్నా రెండు రోజుల నుంచి ప్రాక్టీస్ చేసిన.
ఏమైంది ఇప్పుడు మా కంటెంట్ ఏంది చెప్పు అది కూడా.
కంటెంట్ ఏంటంటే మొన్న రాత్రి పది గంటలకు తిరుగుతున్నాను నువ్వు అన్నావు, ఇప్పుడు రాత్రి మూడు అవుతుంది తిరుగుతున్నాడు మళ్ళా
రావు
మూడా
రావు ఇన్విటేషన్ వచ్చినాడు, ఇన్విటేషన్.
రెండున్నర టైం చూడు. ఏం ఇన్విటేషన్?
ఇప్పుడే
ఇన్విటేషన్ కాదు ఏం కాదు, ఆడిడ తిరుగుతున్నాడు. అందరూ అడుగుతారు కదా Babbu ఆడాడు Babbu ఆడాడు అంటే ఇట్లా రాత్రిలో పూట రోడ్డు మీద తిరుగుతున్నాడు.
ఇంకా ఇంకా నేను ఏమనుకున్నా, నాకు ఇట్లా ఇంటుంటే నాకు నేను కోతి గుర్తు వచ్చినారా.
ఇగో ఏమంటున్నా తెలుసా, ఇప్పుడు కొంచెంసేపు ఇంగ్లీష్లో మాట్లాడుతావు. ఇంగ్లీష్లో అడుగుతారు అందరూ, ఏమంటారు అంటే ఇంగ్లీష్లో మాట్లాడమంటారు.
Okay, let's talk in English.
Yeah of course yeah అన్న coming.
ఆయమ్మా అన్న
Karthik
car no take you sit
is coconut, A coconut కాదు ఇది.
no use you see take
Coconut.
Okay
Okay okay see take see take you also take take your seats.
see take take you catch.
అరే I'm catching catching and paining.
What can.
Not paining, it's
Okay
అరే మా hand paining.
light is not focusing us.
so introduce yourself introduce yourself in English.
Okay, hi, my name is Talwar Sunny one six. అయ్యో సారీ,
Talwar Sunny మీ ఇంటి పేరా అనా?
మా ఇంటి పేరు ఏంటంటే చెప్పా.
చెప్పనా?
చెప్పనా?
గట్ల పెట్టుకో.
కాపీ కొడతారు.
ఏం చెప్పా సన్నీ?
సో మనకి మనం బాడనైతే మీ అందరికీ పరిచయం చేసి
టాక్ ఇంగ్లీష్.
అటు సైడ్ కెమెరా రాదు ఇలా, ఒక్క నిమిషం చూపిస్తా. మన బాడ అయితే ఎట్లుంటాడంటే సో చాలా హ్యాండ్సమ్ ఉంటాడు. మీరు చూపిస్తే పరిచయం అయిపోతారు కల్. అరే అసలు ఈయనేంది విజయ్ దేవరకొండ లేకుండా
అరే
ఎందుకు నవ్వుతారు మీరు? రావు చెప్పినా మన విజయ్ దేవరకొండ లెక్క అయితే కనిపిస్తాడని. ఇద్దరిట్లో ఎవరో కామెంట్ చేయరు, ఇద్దరు చూసుకుంటారు ముఖం. అన్నా, చెప్పురా నా మనం మాట్లాడరు మనం ఎన్ని మన సన్నీ ఇంకా మన Babbu. అరే ఇంటికి పోయి వండుకోరా పోయి.
ఏ శంకమోయ్ వాసన కమి.
నీ దగ్గర
రోమింగ్ మా ఇన్విటేషన్ సొంత what is fresh kurta tell
shirt మనకి రాదన్నమాట.
Talk in English. Okay.
వద్దు ఇప్పుడు మాట్లాడే మళ్ళీ మీరు కాపీ కొడతారు నాకు.
అది రాత్రి కుర్తా ఎందుకు వేసుకున్నా అంటే
రీల్ తీయనికి.
ఎందుకు నువ్వు ఇందాక చూసినప్పుడు మంచిగా వండుకొని వీడియో కాల్.
అరే రీల్ తీసిండ్రా పోయి ఇప్పుడు గుర్తు తెచ్చుకొని మెల్లగా.
ఎవరున్నామా?
దీనికి అసలు
నేను అడిగి నడుచుకుంటూ వస్తాడు.
మరి ఆడ పిచ్చర్లా ఒక్కనే నిల్చొని చూస్తుండ అటు ఇటు.
పిచ్చోళ్ళకే కాదు ఉరుకుతుండాడా రోడ్డు మీద. నేను నేను ఉరుకుడు గుర్తుపట్టినా.
అరే నేను ఏమనుకుంటున్నా నువ్వు కనుక నన్ను ఎవరు అనుకుంటున్నాను?
ఎవర్రా నువ్వు? ఎవరు? ఆ చెయ్యేస్తుండు భయా, చెయ్యేస్తుండు సంలాయించు.
జి అనీష్ విజయ్ కుమార్ యాదవ్.
నా వాచ్ వచ్చేసి ఐదు వేలు.
వాచ్ నాది.
ఉంది సిగ్గుశరం అనిపించాలి.
నాది.
అమ్మ నా వాచ్ ఏది? అరే ఏది పోయి మా పదివేలు.
ముప్పై ఏడు వేలు ఉంది నా దగ్గర మరి.
పోరీలు ఇచ్చినాయి కాదు ఇజ్జత్.
ఉంది నా దగ్గర కూడా.
మేము పైసలు పెట్టుకుంటాం రా.
ముప్పై నా దగ్గర ముప్పై రెండు twenty eight twenty seven thousand watch ఉంది సీకో.
మా బావ బాలరాజు మస్కట్టు పోయిన్నడే నకిలెత్తు తెచ్చిన్నడే.
అంతే రా మీరు గొప్పలు రా భయ్.
చూపించుకున్నా మరి.
నువ్వు చెప్పు పోయి జీకో.
జీ
చెప్పచ్చు గమ్మునుండు, చెప్తే అందరు తెలిసిపోతుంది.
జీకోనా? జీకో ఏంది
ఈగో తెలియదు, ఈగో తెలియదు దీనికి. ఆ మన సాయిబాయి కూడా వచ్చిండు.
ఏ కాదు
మన సాయిబాయిని చూస్తే పరిచయం అయిపోతారు, వస్తలేడు కానీ కెమెరాలో.
సాయిబాయ్ గీబాయ్ మాట్లాడరు కానీ చెప్పురా. ఇగో అందరు అందరైతే అందరు అయితే అడుగుతారు కదా బాబా అని.
చెప్పు సరే. ఇప్పుడు నువ్వు అంటే ఇప్పుడు సంవత్సరం సంవత్సరంకి మారుతారు కదా, కొన్ని అలవాట్లు మార్చుకుంటారు మార్చుకుంటారు కదా. ఈ సంవత్సరం ఏమో వదులుకున్నావు, ఏం వదులుకున్నావు
ఈ సంవత్సరం ఏం వదులుకున్నా అంటే
ఈ సంవత్సరం నువ్వు ఎన్ని రోజులు దీక్షలు నువ్వు?
Eleven days every year eleven days eleven days అంటే ఎవ్రీ ఇయర్ చెప్పులు వేసుకోను, ఇయర్ వేసుకున్నాను. ఎందుకంటే ఇన్విటేషన్లో పోతున్నాం అవి తొక్కేస్తారు కాలు గీలు, అందుకే వేసుకుంటున్నా. సో అయితే అందరైతే అందరైతే దీని గురించి అడుగుతారు అందరు కామెంట్లలో Babbu Babbu అని.
అర్థం కాలే.
నీ గురించి అడుగుతారు రా Babbu Babbu ఏడా Babbu ఏడు
ఈడు ఏడిగోడు ఈయన ఉంటాడు.
నేను పోతున్నాను.
వీడు రే స్కూల్ పోతుండు ట్యూషన్ పోతుండు అందుకే లేట్ అవుతుంది.
ఎస్
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
ఇంట్లోనే వంటున్నా.
ఏ మొన్ననే కేరళ పోయి వచ్చి అన్ని అబద్ధాలు చెప్తురు.
అవి
అది ఆలే అన్న, కేరళ చీ కేరళ అంటారు.
గణేషన్ పండుగ గణేషన్ పండుగ రెండు రోజులు హాలిడేస్ leave తీసుకున్నాను.
Kerala four days sorry
ఏం లేవు
six days అదే six days six days trip.
ఎవడిచ్చింది leave?
మాట్లాడాను రెండు నిమిషాలు. అవి మాట్లాడదాం, అన్నతో మాట్లాడదాం.
అగో కథంబా నాడు నాడు సరిలో కిందికి నేను ఇక్కడికి తీస్తా, మస్తు వస్తుంది క్లారిటీ.
కిందికి రా, కిందికి రా, కిందికి రా, కిందికి రా, కిందికి రావేమో,
చోపూరి పోరి పోరి
కిందికి దిగనికి దిగితే కనికి వస్తలేదు గంగుకి.
కిందికి రా. ఎందుకు ఇంత హ్యాండ్సమ్ ఉన్నావు?
ఎవరు
నువ్వు నేనా? నేను ఎందుకు ఆన్సర్ ఉన్నా నాయనా?
నీకు పెళ్ళి కాలేదంట కదా?
అలా జర్ర ముంగట్రారి, అలా ముంగట్రాలా.
ఇంకోటి చేస్తావా?
ఏ పెళ్ళి కాలే కాదు,
పెళ్ళి దగ్గర దగ్గర
చెప్పురి
ఈయనకి పెళ్ళి కాలేదంట కదా?
పెళ్ళి కాలే నీకు?
కాలే
ఎవరన్నా ఉంటే ఉంటే చూసుకోరు,
అన్న అన్న పేరు అన్న పేరు భరత్ జైన్ అనమాట.
అన్నా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెద్దది ఇస్తున్నా గణేషుడు. మళ్ళా
ఎవరైనా పెళ్లి చూపులు ఉంటే కూడా ఓకే చూసుకోవచ్చు.
కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాం.
మ్యాచెస్ చెప్పు, నెంబర్ చెప్పాను, నెంబర్
ఆడింట్లో పోతే పడితే నీకు వదిలేతోటి.
అదే ఫోన్లు వస్తాయి, ఆధార్ కాలే వస్తాయి.
చెప్పు, నెంబర్ చెప్పు, నెంబర్ ఏ ఏ కేరళలో ఏం చేసినా అంటే కేరళలో మంచి మంచి మెమరీస్ అయితే బిల్డ్ చేసుకున్నాను అనమాట. జిప్ లైన్ మధ్యలో కూడా అయిపోయాను నేను.
అయ్యా
జిప్ లైన్ మధ్యలో
జిప్ లైన్లు గిప్ లైన్లు నువ్వు నువ్వు జిబ్బే చెప్పు పోయి, జిబ్బి పనికి రాలేదంటే ఆయనకి.
జిప్ పని
అదే
మాట చెప్పిందో జంట సంసారంలో మంట పెట్టిందో ఈపు చూపిందో మ్యాపు చూపిందో.
జిప్ లైన్ జిప్ లైన్ ఇట్లా గాల్లో పోతారు కదా ముంగడికి.
అరే మాకు జిప్పులు గిప్పులు తెలియదురా పోయి.
జిప్పులు గిప్పులు అవన్నీ తెలియదు రా బాయ్.
ఆ లైన్లు గీళ్ళు. అరే అన్నకు ఫోన్ వచ్చిందిరా, అన్నకు ఫోన్ వచ్చిందిరా.
అన్న ఫోన్ ఫోన్ పోతున్నా ఇంటికి
మళ్ళా ఇంట్లో నుంచి కాల్ వస్తుంది.
బాను నవ్వ. అరే బాబు నిజంగా చెప్పు, లవర్ ఉందా నీకు?
ఎవరికి?
నిజం చెప్పు.
కాదురా, కేరళ పోయినావు కరెక్టే, కేరళ పోయినావు కరెక్టే, కనీసం మీరు వస్తారా అన్న అని చెప్పి అడిగిందా?
ఓకే అడుగు.
ఆడ ఎందుకు అడుగుతాడు పోయి? ఆడే పుక్కట్ల పోయిండు,
అడిగిందా?
సేపండు సేపండు నున్నగున్నది అది కత్తి పెట్టి ఇప్పుడు.
ఆడు పుక్కట్ల పోయినాడు.
అయ్యాడు పుక్కట్లో కాదు, ఇప్పుడు రిచ్ అయిపోయినాడు, ఏడు వేలు చెప్పులు వేసుకుంటున్నాడు.
అరే అరే ఎంతరా చెప్పులు?
టీచర్స్
ఎంతే పదా రెండు వందలు చాలా
అంట్లో అన్నో మంచిగా ఉంది.
కాదు భయ్, ఏడు వేలు నిజమే కదా, ఒప్పుకోవాలి కదా.
ఏడు వేలు?
Seven thousand.
అరే ఊకోబాయా, నా పదివేలు మళ్ళీ నమ్ముతావు నన్ను? నువ్వు ఇంటికి పోరా బాయ్, మూడైతుంది టైము.
అదే అంటే ఏ అంటే ఈయన ఇంట్లో
మీరు పట్టుకోరు నన్ను.
అవరా ఎందుకు వదిలేసి వాళ్ళ ఇంట్లో?
వదిలేసిరా, ఈయన ఇంటి ఇంటి గాలికి వదిలేసిరా.
ఆడు ఫుల్ స్ట్రిక్ట్, మస్తు భయపడతాడు ఆడు వాళ్ళ అమ్మకి వాళ్ళ ఇంట్లో అందరికి.
మరి
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాల.
గాలికి అంతరం అయిదాం అనుకుంటున్నావు అరా నువ్వు?
గాలి ఏంది
మీరు ఏమైంది తెలుసా, నేను ఇంట్లో వండుకుని వచ్చి లేపి వీడియో చేసాం రారా అని చెప్పి పిలిచి
ఇది కరెక్ట్.
ఇదైతే
ఎందుకు పాపం అని చిన్న,
కుక్కలు ప్రాణం నాకు, పరాణమా ప్రాణం
కొరనా మనుషులు వచ్చారు ఇంకా రావాలి.
అందుకే సన్నీ నేసుకొని తిరుగుతున్నావు రా నువ్వు.
ప్రాణమా నా
ఏంది
లాగానే ఉంటాడు, అది వేరే మాట అనుకో.
కాదన్న, భరత్ జైన్ పెళ్లి కాలేదంట. ఆయనే చెప్తుండు, నంబర్ కూడా చెప్పిండు, ఫోన్ నంబర్ ఎవరన్నా ఉంటే పెళ్లి చూపలేదు.
అయినా అంటుండు పెళ్లి చూపులు పెళ్లి చూపులు నంబర్ చెప్పారంటే
అలా అలా ఏమైందా అలా వెళ్ళిపోతుంది కెమెరా పెట్టగానే.
నేను గైస్ ఇప్పుడు ఒకటి అడగబోతున్నా.
ఓ సంటన కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాం వీడియోలో మనం.
బాస్
ఇంకో ఇక్కడ టెన్ కేవీ మౌనవ్రతం ఉంది చూడు.
ఆయన మా టెన్ కే మౌనరథంగా ఆయన ముఖేష్, ఆయన మా ముఖేష్.
గుట్కా నమ్మడం వల్ల నోటి క్యాన్సర్ వచ్చింది ఆయన. అయ్యో గలీజ్ ఉంటుంది.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
దుష్మన్ చేస్తే దిల్దార్, దుష్మన్ బనేతో Talwar.
Raju danger smiley.
Raju danger smiley. Right right right, bye bye.
Bye అందరికి బాయ్.
అందరు రండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే ఫిర్ రండి.
రేపు అన్నదానం.
ఏంది ఏం చేసుకోమన్నాడు ఒకసారి చెప్పు.
అరే రాదురా.
సబ్స్క్రైబ్
సబక బర్రా బాయ్.
సబ్స్క్రైబ్.
సబక సర్ఫ్.
So do subscribe Talwar Sunny.